Hello friends, welcome to ELIP property. Friends, మన Shamshabad ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర మనకి హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్తో మనకు లగ్జరీ సెగ్మెంట్లో డెవలప్ చేస్తున్న ఒక ట్రిప్లెక్స్ విల్లా ప్రాజెక్ట్లో మనకు అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ట్రిప్లెక్స్ విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 4 BHK and 5 BHK triplex villas అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. 300 స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అయ్యి 940 స్క్వేర్ యార్డ్స్ సైజు వరకు మనకు విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. కస్టమర్ బడ్జెట్ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా ఇందులో మన స్క్వేర్ యార్డ్, బిల్ట్ ఏరియాని బేస్ చేసుకొని మనకు విల్లాస్ ఆప్షన్ అనేది అవైలబుల్ ఉందండి. టోటల్ మనకు ప్రాజెక్ట్కి సంబంధించిన ల్యాండ్ ఏరియా వచ్చేసి 43.5 ఎకర్స్లో మనకి హెచ్ఎండిఏ అండ్ RERA అప్రూవల్తో ఈ విల్లా ప్రాపర్టీస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ మనకు డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. ఒక 30 నుంచి 40% కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యింది. ప్రాజెక్ట్ అమ్యూనిటీస్ అండ్ విల్లాకి సంబంధించిన డీటెయిల్స్ అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యొక్క ఫ్లోర్ ప్లాను క్లియర్గా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే ఎయిర్పోర్ట్స్ లొకేషన్కి సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో విల్లా ప్రాపర్టీ కోసం చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఎయిర్పోర్ట్కి జస్ట్ 5 మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు ఈ లొకేషన్ నుంచి. అండ్ ఇటు నుంచి మనకు ఓఆర్ఆర్ కనెక్టివిటీ కూడా నియర్ బైగా ఉంటుందండి. అండ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి మనకు నియర్ బై లొకేషన్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ప్రాపర్టీ వచ్చేసి east facing villa 5 BHK plus home theatre villa అండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యూనిట్ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 550 స్క్వేర్ యార్డ్స్, 550 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్. అందులో కన్స్ట్రక్షన్ చేసిన విల్లా ఫ్లోర్ ప్లాన్ సైజే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇందులో మనకు 4 BHK villa వచ్చేసి 300 స్క్వేర్ యార్డ్స్, 350 స్క్వేర్ యార్డ్స్లో మనకు విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ 5 BHK villas వచ్చేసి 477 స్క్వేర్ యార్డ్స్ నుంచి మనకు 940 స్క్వేర్ యార్డ్స్ సైజులో మనకు 5 BHK villas అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ మనకి ఇందులో క్లబ్ హౌస్ వచ్చేసి 40,000 స్క్వేర్ ఫీట్లో క్లబ్ హౌస్లో ఇండోర్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. హెచ్ఎండిఏ RERA అప్రూవల్ ఉండడం వల్ల ఇందులో విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనకి విల్లా ఫ్లోర్ ప్లాన్లో గ్రౌండ్ లెవెల్లో మనకు అవుట్ సైడ్ వచ్చేసి 2 to 3 car parking space అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీలో ఇంటర్నల్ రోడ్స్ అన్ని 40 feet black top roads provide చేస్తున్నారండి. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి మనకు 20 ఫీట్ హైట్ ఉంటుందండి. అండ్ ఇంటర్నల్గా మనకు సీలింగ్ హైట్ వచ్చేసి 11 ఫీట్ ఉంటుంది.
వీళ్ళు కన్స్ట్రక్షన్ ఏదైతే చేస్తున్నారో దాని డీటెయిల్సే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక స్టోర్ రూము అండ్ యూటిలిటీ స్పేస్కి యాక్సెస్ ఇచ్చారండి. అండ్ ఒక పౌడర్ రూమ్ అవైలబుల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దానికి సంబంధించిన డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన storage space and attached washroom అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు western option wall mounted provide చేస్తున్నారండి. మనకు 1.8 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో ఒక సెంట్రల్ పార్క్ అనేది కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్నారండి. విల్లా ఫ్లోర్ ప్లాన్ డిజైన్ ఏదైతే ఉందో అందులో మనకు villa inside natural ventilation light అనేది మీకు 100% ఏరియా కవర్ అయ్యేటట్టు మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది డిజైన్ చేశారు. అండ్ మనకు విల్లా కమ్యూనిటీలో మనకు అమ్యూనిటీస్ వైజ్గా, సెక్యూరిటీ వైజ్గా చాలా బాగా డెవలప్మెంట్ చేస్తున్నారండి అమ్యూనిటీస్ వచ్చేసి. అండ్ విల్లా ఇన్సైడ్ మన గ్రౌండ్ నుంచి సెకండ్ టాప్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ప్రొవిజన్ అయితే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మనకు డెక్ ఏరియా ప్రొవైడ్ చేశారండి డ్రాయింగ్ ఏరియాకి కనెక్టెడ్గా. అండ్ విల్లా బ్యాక్ సైడ్ మనకు servant quarters and washroom available ఉంది. అది వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. ఇప్పుడు మన ఎలివేటర్ ద్వారా గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఎలివేటర్ ప్రొవిజన్ ఇస్తున్నారండి, ఎలివేటర్ ఇవ్వడం లేదు. మీ జస్ట్ మోడల్ విల్లాలో ఎలివేటర్ ఉంది కాబట్టి కవర్ చేస్తున్నాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది ఫార్మల్ లివింగ్ ఏరియా, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు ఇంకొక guest bedroom, children bedroom and master bedroom with attached washroom అనేది ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి కామన్ లివింగ్ ఏరియాకి ఏదైతే కనెక్టెడ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారో ఆ balcony view villa front elevation కిందకి వస్తుంది. ఈ సెకండ్ గెస్ట్ బెడ్రూమ్ అండి, దానికి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. మీకు ఇప్పుడు సిట్అవుట్ బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. ఈ సిట్అవుట్ బాల్కనీ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బాల్కనీ ఏరియా ఫ్లోరింగ్ అంతా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. నెక్స్ట్ మీకు మిగిలిన 2 బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. మనకు మినిమం 300 నుంచి ఇందులో ఫ్లోర్ ప్లాన్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి బెడ్రూమ్స్ కానీ, లివింగ్ ఏరియా కానీ, డైనింగ్ స్పేస్ కానీ, కిచెన్ కానీ స్పేషియస్గా మనకు ఫ్లోర్ ప్లాన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 5 crores నుంచి స్టార్ట్ అవుతుంది బేస్ ప్రైస్. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మన ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఈ డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్.
మనకు విల్లా ఇన్సైడ్ కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన attached washroom, western option, wall mounted ఇచ్చారు. మనకు 40,000 square feet club house indoor amenities వచ్చేసి మనకు క్రీచ్ ఉంటుందండి, హాబీ రూమ్ ఉంది, మల్టీపర్పస్ హాల్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఇండోర్ బోర్డ్ గేమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. అందులో ప్రివ్యూ థియేటర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకు ఇండోర్ గేమ్స్ కార్డ్ రూమ్స్ ఉన్నాయి, అవుట్డోర్ జిమ్ ఉంది, కేఫ్ లాంజ్ ప్రొవైడ్ చేస్తున్నారు, గెస్ట్ రూమ్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఏరోబిక్స్, స్పా సంబంధించిన స్పేస్ అవైలబుల్ ఉంది, జిమ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారండి. కమ్యూనిటీ క్లబ్ హౌస్ సంబంధించి బేసిక్ లెవెల్లో క్లినిక్ అండ్ ఫార్మసీ ఇస్తున్నారండి. మనకు ఎడిబుల్ గార్డెన్ స్పేస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ కమ్యూనిటీలో అవుట్డోర్ అమ్యూనిటీస్ వచ్చేసి గ్రోసరీ మార్కెట్ ఉందండి, స్విమ్మింగ్ పూల్ ప్రొవైడ్ చేస్తున్నారు, ఈవెంట్ లాన్ ఉంది, జాగింగ్ ట్రాక్ ప్రొవైడ్ చేశారు, పిక్నిక్ సంబంధించిన లాన్ స్పేస్ కూడా ఉంది, అవుట్డోర్ ఎలివేటర్ డెక్ ప్రొవైడ్ చేస్తున్నారు, చిల్డ్రన్ ప్లే ఏరియా అవైలబుల్ ఉంది, పెట్ పార్క్ అనేది ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు, టెన్నిస్ కోర్ట్ ఉందండి, మల్టీపర్పస్ కోర్ట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ గోల్ఫ్కి సంబంధించిన స్పేస్ ఏదైతే ఉందో గోల్ఫ్ టూర్ అనేది ఒక 2 ఎకర్స్లో వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. Basketball court, skate park, bus shelter, yoga lawn అనేది అవుట్డోర్ అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది మనకు second floor area, elevator facility చూడండి, టాప్ ఫ్లోర్ వరకు ప్రొవైడ్ చేశారు. సెకండ్ ఫ్లోర్ ఏరియాలోనే మనకు హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్, ఫిఫ్త్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. ఇది మనకు టెర్రస్ బాల్కనీ స్పేస్, మరి ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ ఓపెన్ టెర్రస్ బాల్కనీని గార్డెన్ లాగా డెవలప్ చేసుకోవచ్చు, సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు పవర్ బ్యాకప్కి. నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో విల్లా చుట్టూ సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు, కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ మనకు 550 స్క్వేర్ యార్డ్స్లో ఎంత ప్రొవైడ్ చేశారు అనేది మీకు రెఫరెన్స్ కోసం ఈ వీడియోలో కవర్ చేస్తాను. దాన్ని బట్టి మనకి మిగతా విల్లాస్ కూడా సిమిలర్గా ఇదే కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ అయితే మెయింటైన్ చేస్తారు హెచ్ఎండిఏ నార్మ్స్ ప్రకారం. ఇది మనకు డెక్ ఏరియా అండి. ఇది మనకు డైనింగ్ స్పేస్ నుంచి ఈ ఏరియాకి యాక్సెస్ ఉంది యూపీవీసీ స్లైడింగ్ డోర్ తోటి. ఇది విల్లా ఫ్రంట్ సైడ్ అండ్ సైడ్కి ఇది యూటిలిటీ స్పేస్ అండి, కిచెన్ నుంచి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ విల్లా చుట్టూ సెట్ బ్యాక్స్ ఏ విధంగా ప్రొవైడ్ చేశారు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. ఇది మనకు చూడండి డ్రాయింగ్ ఏరియా కనెక్టెడ్గా ఉన్న డెక్ ఏరియా. ఇక్కడ నుంచి మనకు సర్వెంట్ క్వార్టర్స్కి సంబంధించిన యాక్సెస్ అనేది బ్యాక్ సైడ్ అవైలబుల్ ఉందండి. ఆ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఆల్మోస్ట్ మనకు విల్లా చుట్టూ మ్యాక్సిమం మీకు ఎలా అయితే సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారో అదంతా మీకు వీడియోలో క్లియర్ కవర్ చేశాను.
ఈ సర్వెంట్ రూమ్ అండి, స్టే చేసే రూము. అండ్ పక్కనే మనకు ఇంకొక రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. 2 రూమ్స్ ఉన్నాయి సర్వెంట్ రూమ్స్. అండ్ ఒక వాష్ రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకు సర్వెంట్కి అండ్ డ్రైవర్కి రూమ్ ప్రొవైడ్ చేశారు. టెంపరీ స్టే అయినా సరే, పర్మనెంట్ స్టే అయినా సరే. వాష్రూమ్ కూడా అవుట్ సైడ్ అవైలబుల్ ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much for supporting us.